గణేష్ చతుర్థి సందర్భంగా విఘ్నేశ్వరునికి సమర్పించవలసిన 10 prasadalu ఏంటో తెలుసుకుందాం. రోజుకొక ప్రసాదం చొప్పున 10 prasadalu ఉంటాయి. ముందుగా మొదటి రోజు మోదకాలు. రుచికరమైన స్వీట్ గణపతికి అత్యంత ఇష్టమైనదిగా పరిగణిస్తారు. మోదకాల పట్ల ఆయనకున్న ప్రేమకు అతన్ని తరచుగా మోదక ప్రియ అని పిలుస్తారు. ఈ తీపిని మొదటి రోజున వినాయకుడికి సమర్పించడం ఉత్తమం. ఆయన్ను మెప్పించడానికి మోదకాలను వివిధ రకాల్లో తయారు చేయవచ్చు. ఆవిరితో చేసిన మోదకాలు, చాక్లెట్ మోదకం, ఫ్రైడ్ మోదకం మొదలైనవి. రెండవది మోతీచూర్ లడ్డు. గణేశుడికి ఎప్పుడు లడ్డూలు అంటే చాలా ఇష్టం. 10 రోజుల పండుగ సమయంలో విగ్రహానికి సమర్పించే తీపిలో మోతీచూర్ లడ్డు ఒకటి. నువ్వుల లడ్డు, మోతీచూర్ లడ్డు మొదలైన వివిధ రకాలుగా ఉంటాయి. ఇక మూడవది పోలేలు. పోలేలు కూడా గణపతికి ఇష్టమైన స్వీట్. చాలా ఇళ్లలో గణేశునికి పోలేలు సమర్పిస్తారు. ఇది బెల్లం మైదాతో చేసిన తీపి ప్రసాదం. ఇక నాలుగవది శ్రీఖండ్. ఇది గింజలు, ఎండు ద్రాక్ష టాపింగ్స్ వడకట్టిన పెరుగుతో తయారు చేసే భారతీయ స్వీట్. ఇది గణేష్ చతుర్థి సందర్భంగా గణేశుడికి ఇష్టమైన వంటకం. ఇక పాయసం. పాయసం దక్షిణ భారతదేశంలో చేసే సంప్రదాయ స్వీట్. బెల్లం, కొబ్బరి, యాలకులు కలిపి పాలతో అన్నం వండి దీనిని తయారు చేస్తారు. పైనాపిల్ పాయసం, క్యారెట్ పాయసం మొదలైన వివిధ రకాలతో కూడా తయారు చేసుకోవచ్చు. ఇక అరటిపండు చీర. ఇది గణేశుడికి సాధారణ నైవేద్యంలో ఒకటి. అరటి పండ్లను సేమియా పాయసంతో ముద్దగా చేసి తయారు చేస్తారు. ఇక మేదువడ. మేదువడ దక్షిణ భారత సంప్రదాయ వడ, రుచికరమైన వడ. తరచుగా ప్రసాదాల్లో కూడా ఇది కూడా అందిస్తారు. ఇక రవ్వ పొంగలి. రవ్వ పొంగలి ఒక రుచికరమైన దక్షిణ భారతీయ చిరుతిండి. ఇది నెయ్యితో తయారు చేస్తారు. ఇది రవ్వ పెసరపప్పుతో రుచికరంగా చేసి పైన మంచి టాపింగ్స్ వేస్తారు. ప్రసాదాల్లో ఇది కూడా ముఖ్యమే. ఇక కోకోనట్ రైస్. ఇది కొబ్బరి పాలతో తెల్ల బియ్యాన్ని నానబెట్టి చేసే వంటకం. గణేష్ చతుర్థికి అత్యంత ఇష్టపడే వంటల్లో ఇది ఒకటి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.